ఈ బదరికా క్షేత్రంలో ఆయన 1000 ఏళ్ళు తపస్సు చేశాక టక్కన కళ్ళు విప్పాడు. ఇన్నేళ్లు కళ్ళు మూసుకుని హఠాత్తుగా కళ్ళు విప్పగానే ఆయన కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. మీరు కూడా ఒక్క 2 నిమిషాలు కళ్ళు మూసుకుని టక్కన కళ్ళు ఇప్పి అలా వెలుతురికేసి చూడండి, అప్పుడు ఏమవుతాయి? కళ్ళల్లో నీళ్లు తిరుగుతాయి. పరమాత్ముడు కూడా లోకశ్రేయస్సు కోసం కళ్ళు మూసుకుని తపస్సు చేసి కళ్ళు విప్పగానే ఆ కళ్ళల్లోంచి నీళ్లు వచ్చాయి. ఆ నీళ్లు బిందువులు నేల మీద పడ్డాయి. పడి పడగానే అత్యంత పవిత్రమైన వృక్షములుగా మారాయి. అవే రుద్రాక్ష వృక్షములు. ఈశ్వర నేత్ర బిందువుల నుంచి ఏర్పడిన అవి రుద్రుని యొక్క కళ్ళతో సమానము గనక ఏమన్నారు? రుద్రుని యొక్క అక్షములు, అందుకని రుద్రాక్షలు అన్నారు. అవి మొత్తం ఎన్ని అనగా 38 అని చెప్పారు. ఎన్ని అన్నారు? 38 రకాలు. ఈ కుడి కంటి నుంచి 12 చెట్లు పుట్టాయి. కుడి కన్నులో ఉన్నటువంటి నీళ్లు కింద పడడం వల్ల 12 చెట్లు. ఎడమ కన్ను నుంచి ఎన్ని పుట్టాయి? 16 పుట్టాయి. అక్కడికి 12 16 ఎన్ని? ఇక మూడవ కన్ను నుంచి పుట్టినవి 10. అవి అన్ని మొత్తం ఇప్పటికి 38. 12, 16, 10. ఇది ఎందులో ఉంటుంది? దేవీ భాగవతంలో ఉంటుంది. ఆ దేవీ భాగవతంలో పుస్తకంలో ఇది ఎన్నోది? 4వ అధ్యాయంలో ఉంటుంది. ఎన్నో అధ్యాయం? పేజీ అయితే 644, 644. అందులో 4వ అధ్యాయంలో ఉంటుంది. మొత్తం ఈ విధంగా 38 రకాల వృక్షములు పుట్టుకొచ్చాయి. ఏకముఖి, ద్విముఖి, త్రిముఖి, చతుర్ముఖి, అలా 38 ముఖాలు కూడా ఉన్నాయి ఏకంగా. మనం పంచముఖ రుద్రాక్ష దొరికితేనే గొప్ప అనుకుంటున్నాం. కొంతమంది ఈ మధ్యన 13, 14 మొదలైనటువంటి ముఖములు కలిగినటువంటి వృక్షములకే ఆనందపడిపోయారు. ఇవాళ మీకు ఈ శ్లోకంలో ప్రతి శ్లోకము కావాలని వివరిస్తున్నాను. ఏ ముఖము ఏమని పిలువబడుతుంది, దానికి వచ్చే ఫలితం ఏమిటి, దేవీ భాగవతంలో చెప్పారు. ఏకవక్త్ర శివ సాక్షాత్ బ్రహ్మహత్యాం వ్యపోహతి. అందులో మొదటిది ఏకముఖి రుద్రాక్ష. ఒక్క ముఖము కలిగిన రుద్రాక్ష సాక్షాత్తు శివుడే. ఈ రుద్రాక్ష ధరిస్తే బ్రహ్మహత్యా పాపం పోతుంది. తెలియక నన్ను చంపేశారనుకోండి, అప్పుడు వచ్చే పాపం బ్రహ్మహత్యా పాపం అంటారు. ఇంకా ఎక్కువే పాపం అనుకోండి, గురువు కూడా కాబట్టి. కానీ ఏమైనా తెలుసో తెలియకో బ్రహ్మహత్య చేశారు, అలాంటి పాపం ఈ ఏకముఖ రుద్రాక్ష ధారణ వల్ల తొలగుతుంది. అందుకని రేపు కత్తితో చంపేశారు లేని పని కూడా తెలియక చేసిన పాపాలు పోతాయి. ఇక రెండవది, ద్వివక్త్రో దేవదేవ్యౌ స్యాత్ ద్వివిధం నాశయేదకం. ఇక రెండవ రుద్రాక్ష, రెండు ముఖములు కలిగిన ద్విముఖములు కలిగిన రుద్రాక్ష. అది పార్వతీ పరమేశ్వరుడు ఇద్దరి యొక్క రూపమండోయ్. అంటే రెండు ముఖములు కలిగిన రుద్రాక్షని ముట్టుకుంటే పార్వతీ పరమేశ్వరుల్ని ముట్టుకున్నట్టే.
అది రెండు రకాల పాపాలని తొలగిస్తుంది. అనగా హత్యా పాపం, బ్రహ్మహత్యా పాపం రెండింటినీ తొలగిస్తుంది. త్రివక్త్ర అనల సాక్షాత్ స్త్రీహత్యాందహతి క్షణాత్. మూడు ముఖములు కలిగినటువంటి రుద్రాక్ష అగ్నిహోత్ర స్వరూపం. అనలుడు అనగా ఎవరు? అగ్ని. సాక్షాత్తు నిప్పే అది. స్త్రీ హత్యా పాపాన్ని నాశనం చేస్తుంది. ఆడవాళ్ళని చంపడం మహాపాపట, ఆ పాపానికి ప్రాయశ్చిత్తం లేదు. కానీ కర్మగాలి అలాంటి పొరపాటు చేసిన దుర్మార్గుడు ఈ మూడు ముఖములు కలిగిన రుద్రాక్షని ధరిస్తే ఆ పాపం నుంచి బయటపడతాడు. చతుర్వక్త్ర స్వయం బ్రహ్మ, నాలుగు ముఖములు కలిగిన రుద్రాక్ష సాక్షాత్తు బ్రహ్మయే. నరహత్యాం వ్యపోహతి, మానవుణ్ణి చంపడం వల్ల వచ్చిన పాపం తొలగిపోతుంది. పంచవక్త్ర స్వయం రుద్రః, ఐదు ముఖములు కలిగిన రుద్రాక్ష రుద్రుడు. శివుడికి అనేక రూపాలు ఉన్నాయని చెప్పాను కదా, ఆయన అవతారాలు చాలా ఎత్తాడు. శివుడు, సదాశివుడు, శంకరుడు, రుద్రుడు అవడానికి ఒకడే, ఒక్కొక్క రూపంలో ఒక్కొక్క పని చేస్తాడు. అలా ఐదవ ముఖం రుద్రస్వరూపం, దానికి కాలాగ్ని అని కూడా పేరు. ఐదు ముఖాల రుద్రాక్షని ఏమంటారు? కాలాగ్ని అని కూడా పిలుస్తారు. అభక్ష్య భక్షణోద్భూతై అగమ్యాగమనోద్భవై, తినకూడని పదార్థములు తినడం వల్ల వచ్చిన పాపం ఈ రుద్రాక్ష ధారణ వల్ల తొలగుతుంది. గోమాంసం అసలు ఎవడు తినకూడదు, తిన్నాడు. తాగకూడనివి తాగాడు. తెలుసుగా కొంతమందికి, దొరికింది బుడ్డి తాగాను పీకిదాకా దాంతో విరిగింది నడ్డి అన్నాడు ఆ మధ్యనోడు వాడు. అలాగా ఇలా తాగకూడనివి తాగేవాడు, తినకూడనివి తినేటటువంటి వాళ్ళు, వెళ్ళకూడనటువంటి వాటి చోటికి వెళ్ళని వాడు, పొందకూడనటువంటి వాటిని పొందేటటువంటి వాళ్ళు ఉన్నారే, వీళ్ళందరికీ వచ్చిన పాపములన్నీ కూడా ఈ పంచముఖ రుద్రాక్ష తొలగిస్తుంది. ఇంకెంతెందుకండి, ముచ్యతే సర్వపాపైస్తు పంచవక్త్రస్య ధారణాత్. ఐదు ముఖముల రుద్రాక్ష వల్ల సమస్త పాపాల నుంచి విముక్తి పొందుతాడు. అసలు గృహస్థాశ్రమంలో ఉన్నవాడికి పంచముఖ రుద్రాక్షే నెంబర్ 1 అండి. మిగతా వాడి అన్నిటికంటే మీరంతా ఇంట్లో ఉంటున్నారు గనక, గృహస్థాశ్రమంలో ఉంటున్నారు గనక, సన్నాసులు సన్యాసులు కారు గనక అటువంటి వాళ్ళందరూ ఐదు ముఖములు కలిగిన రుద్రాక్షను ధరించడం మంచిది. మహానుభావులైన సన్యాసులకి ఏదైనా పర్వాలేదు. సన్యాసులు కాకుండా కొందరు సన్నాసులనే పేరుతూ ఉంటారు. అంటే సన్యాసి కింద నటిస్తారు, వాళ్ళు దుర్మార్గులు. అటువంటి వాళ్ళకు కూడా ఈ పాపాలను తొలగించే దివ్యశక్తి పంచవక్త్ర రుద్రాక్ష ఉన్నది. ఇక షడ్వక్త్ర కార్తికేయస్తు, ఆరు ముఖములు కలిగినటువంటి రుద్రాక్ష కుమారస్వామి. అది కుడి చేతికి ధరిస్తే మంచిది టెండోయి. మెళ్ళో వేసుకోవడం కంటే ఆరు ముఖాల రుద్రాక్ష ఏం చేశాడు, గొలుసులోనో తాళ్ళలోనో వేసుకుని చేతికి కట్టుకోమన్నాడు. ఏ చేతికి? కుడి చేతికి. అందుకని దక్షిణేకరే బ్రహ్మహత్యాది సమస్త పాపాలు అది తొలగిస్తుంది. ఏడు ముఖములు కలిగిన రుద్రాక్ష అనంగుడు అంటే మన్మధుడి యొక్క పేరుతో పిలువబడుతుంది. దీనివల్ల బంగారము దొంగతనం చేయటం వల్ల వచ్చిన పాపాలు పోతాయి. బంగారం, వెండి, డబ్బులు ఇవన్నీ కూడా ఒకే రకం పాపాలు. ఈ ధనానికి సంబంధించిన పాపాలు అపహరించడం వల్ల వచ్చే పాపాలు పోతాయి. తెలుసో తెలియకో పక్కావిడి మెడలో గొలుసు టిక్కన కత్తిరించి పట్టుకుపోయాడు, ఆ పాపం పోవడానికి ఇది వేసుకోవాలి. అలాగని ఇప్పుడు కత్తిరించమని కష్టమా? ఇది పెద్ద సమస్య. ఏదైనా చెబితే అక్కడి నుంచి ఆ పని చేయమని కాదు, తెలియక చేసేసాం, ఆ పాపాలన్నీ పోతాయి. ఇంకా అష్టవక్త్ర, 8 ముఖములు కలిగినటువంటిది, దాన్ని ఏమంటారు? మహాసేన అన్నారు. అష్టవక్త్రో మహాసేన సాక్షాత్ దేవో వినాయక. 8 ముఖములు కలిగిన రుద్రాక్షని మహాసేనయ్యని పిలుస్తాం. అది వినాయక స్వరూపం, విఘ్నేశ్వర స్వరూపం. అది అన్నము, దూది, బంగారం యొక్క కూటము, ఇవన్నిటినీ కూడా అపహరించడం వల్ల వచ్చే పాపాలు పోతుంది. కేవలం అన్నం అంటే అన్నం కాదట, ఏకంగా ఒక 100 మందికో 1000 మందికో అన్నం వండి అక్కడ ఓ దబరా గిన్నె నిండా పెట్టారు. ఆ గిన్నె నిండా పెట్టిన అన్నాన్ని అన్నకూటం అంటారు. అన్నం యొక్క పోగు. తోలకూటం అంటే దూది. దూదిని కూడా అపహరించేవాళ్ళు ఉన్నారంటే ఉంటారంటే ఒత్తులు ఎత్తు పట్ల దీపారాధనకి అక్కడ ఒత్తి పెడితే నాకు తెలియకుండా పడిపోయేవాడు వాడు తెలియక. కాబట్టి ఇవన్నీ కొన్ని పాపాలు. అన్నకూటము, ఈ ప్రతి ఒక్క కూటము, బంగారం యొక్క సమూహము, ఇవి ఎత్తుకుపోవడం వల్ల దుష్టాన్వయ స్త్రియం వాత సంస్పృశంశ గురు స్త్రియం, నీచ స్త్రీ సంభోగం వల్ల, గురుపత్నిని పొందడం వల్ల వచ్చే పాపాలన్నిటినీ ఇది తొలగిస్తుంది. దాంతోపాటుగా విఘ్నములు కూడా తొలగిపోతాయి వాటికి. ఇంకా 9 గుణములు కలిగిన, 9 ముఖములు కలిగినటువంటి రుద్రాక్షని భైరవుడు అంటారు. దీన్ని ఎప్పుడు ఎడమ చేతికి వేసుకోవాలట. దేనికి? ఇందాక దాన్ని ఏం చెప్పాము? కుడి చేతికి. ఇప్పుడు ఏం చెప్పాము? 6 ముఖాలు కలిగిందైతే కుడి చేతికి, 9 ముఖాలు కలిగిందైతే ఎడమ చేతికి ధరించాలి. ఇది భైరవుడు అని పిలువబడుతుంది. ఇది భుక్తి ముక్తి ప్రదహ, ముందు భుక్తి ఆ తర్వాత ముక్తి రెండూ ఇస్తుంది. ఆయన సుస్పష్టంగా చెప్పాడు, మమ తుల్యబలో భవేత్. ఇది ఎడమ చేతికి కట్టుకున్నవాడు శివుడు ఎంత బలవంతుడో అంత బలవంతుడు అవుతాడు. అంటే వాడి మాటకు అంత విలువ వస్తుంది. చిన్నపిల్లల్ని చంపడం వల్ల వచ్చే పాపాలు, కడుపులో ఉన్న పిండాల్ని చంపడం వల్ల వచ్చే పాపాలు, ఇటువంటివి అన్నిటినీ కూడా తొలగిస్తుంది. కొంతమంది గర్భస్రావాలు చేయించుకుంటారు కదండి, అది మహాపాపం అండి బాబు. అబార్షన్స్ చేయించుకోవటం వల్ల వచ్చే పాపాలు రామరామ చెప్పడానికి వీలు కాదు, దరిద్రం అది. ఆ పాపాలకి ప్రాయశ్చిత్తం ఇదిగో ఈ 9 ముఖములు కలిగినటువంటి రుద్రాక్ష ధారణమే. అంటే కావాలని మాత్రం చేయకండి. ఇంతెందుకు, మహాపాపాలు ఆ క్షణమే నాశనం అయిపోతాయి, లయం అయిపోతాయి, ప్రళయమాయాంతి అన్నారు, సర్వనాశనం అయిపోతాయి. ఇంకా 10 ముఖములు కలిగిన రుద్రాక్ష సాక్షాత్తు విష్ణువే.
గ్రహాలు, పిశాచాలు, బేతాళులు, బ్రహ్మరాక్షసులు, పాములు మొదలైన వాటి వల్ల వచ్చేటటువంటి బాధలన్నీ తొలగిపోతాయి. ఇంకా 11 ముఖములు కలిగిన రుద్రాక్ష ఏకాదశి రుద్రులతో సమానం. శివుడు 11 రూపాల్లో ఉంటాడు కదా, ఆ 11 రూపాల్లో ఉన్నటువంటి శివుడు ఎంతో ఏకాదశి ముఖము కలిగిన రుద్రాక్ష కూడా అటువంటిది. దాన్ని వీలున్నంత వరకు జడలో ధరించండి, పిలకంటూ ఉంటే పిలకలో ధరించండి, లేదా శిరస్సు మీద ధరించండి. కొంతమందికి పిలక ఉంటుంది జుట్టున్నవాడికి, మొత్తం జుట్టు బోడిగుండి అయిపోతే అప్పుడు నెత్తి మీద ధరించమన్నారు. అంటే అందుకే కొంతమంది చూసారా, జుట్టు లేని బోడిగుండి వాళ్ళు ఏం చేస్తారు, రుద్రాక్షని తల చుట్టూ ఇలా కట్టుకుంటారు. చూసారుగా మీరు, తలపాగా కట్టినట్టుగా అలా కట్టుకోమన్నారు. కుదిరితే, కుదరకపోతే మెడలో వేసుకోవచ్చు. ఇంకా దాని ఫలితం ఎటువంటిది? 1000 అశ్వమేధ యాగములు, 100 వాజపేయ యాగములు చెయ్యటం వల్ల వచ్చేటటువంటి పుణ్యం ఇస్తుంది. ఇంకా 1,00,000 గోవులు దానం చేయటం వల్ల వచ్చే ఫలితం వస్తుంది. సమ్యక్ అన్నాడండి, పూర్తిగా భక్తితో శ్రద్ధతో 1,00,000 గోవులు తీసుకొచ్చి ఎవరో మహానుభావుడికి దానం చేయటం వల్ల వచ్చే ఫలితం సంపూర్ణముగా కేవలము ఈ 11 ముఖములు కలిగిన రుద్రాక్ష ధారణ వల్ల వస్తుంది. ఇంకా 12 ముఖములు కలిగిన రుద్రాక్ష చెవులకు ధరిస్తే మంచిది. అందుకే కొంతమంది ఇలా చెవులకు కుండలల్లా తయారు చేసుకుని వేసుకుంటారు, లేదా చెవి చుట్టూతా తాడులో కట్టుకుని వేసుకోవచ్చు. ఇలా ఇది ధరిస్తే ఏమవుతుంది, అవి ఆదిత్య స్వరూపాలు గనక, అందులో 12 మంది ఆదిత్యులు ఉంటారు గనక గోమేధము అశ్వమేధము చేయటం వల్ల వచ్చే ఫలితం వస్తుంది. దీనివల్ల పులులు, క్రూర మృగాలు, కొమ్ములతో పొడిచే మృగాల వల్ల భయం తొలగిపోతుంది, వ్యాధి భయం ఉండదు, తర్వాత మానసిక రోగాలు ఉండవు, ఏ రకమైన బాధ ఉండదు వాడికి. అందువల్ల వీలున్నంత వరకు ఇలాంటివి ధరించడం మరింత మంచిది. ఇక 13 ముఖాలు కలిగిన రుద్రాక్ష అది దొరికితే అది కూడా కుమారస్వామితో సమానం, కోరిన కోరికలు తీరుస్తుంది. సర్వకామార్థ సిద్ధిద అన్నారు. ఏదో రకరకాల రసాలు, రసాయనాలు ఇవన్నీ వాడికి లభిస్తాయి. నవరసాలతో కూడిన భోజనం చేయగలుగుతాడు. రసాయన సిద్ధి అంటే అర్థం ఏంటో తెలుసా? మానవుడికి నవయౌవనం లభిస్తుంది. అందుకే ఒరిజినల్గా దొరికితే ఆ వ్యక్తి బతికున్నంతకాలం ఆరోగ్యంగా ఉంటాడు తప్ప ముసలాడైనా ముసలాడిలో ఉండడు. నడుము వంగిపోవడాలు, కాళ్ళు నొప్పులు ఇవేం ఉండవు. శరీరం విడిచిపెట్టాక కైలాసానికి వెళ్ళిపోతాడు. ఇక తల్లిని తండ్రిని ఇటువంటి వాళ్ళని చంపడం మహాపాపం. నేను అన్ని ఎందుకు చెప్పట్లేదంటే చేసే అలవాటు ఉంటుంది, కొంతమంది కొంపలు మునిగిపోతాయి, అందుకని చెప్పట్లేదు. కానీ తల్లిదండ్రుల్ని చంపడం వల్ల వచ్చే పాపం కూడా ఇదిగో ఇందాక చెప్పిన 13 ముఖాల రుద్రాక్ష ధారణ వల్ల తొలగిపోతుంది. 14 ముఖములు కలిగిన రుద్రాక్ష లభించిందా అంటే దొరకదట, అసలు దొరకడమే కష్టం. ఎది లభ్యేత పుత్రక అండం ద్వారా ఒకవేళ నీ అదృష్టం బాగుండి దొరికిందంటే నిత్యం నెత్తి మీద పెట్టుకో.
ఇంకా దాని ఫలితం ఎవడూ చెప్పలేడు. వాడు నిరంతరం దేవతల చేత కూడా పూజలు అందుకుంటాడు. ఇక మిగతావన్నీ కూడా మనకి చెప్పడు, ఎందుకనంటే అవి భూలోకంలో దొరకవు. దొరకని వాటి గురించి చెప్పట్లేదు కాబట్టి ఇంతవరకే చెప్పండి. నీకు కేవలం 14 ముఖాల రుద్రాక్ష వరకే చెప్పి వీటిల్లో ఏదైనా పర్వాలేదు, కనీసం ఒక్క రుద్రాక్ష అయినా ధరించు. రుద్రాక్ష ఏక శిరసాధార్యో భక్త్యా ద్విజోత్తమై. ఒక్క రుద్రాక్ష అయినా శిరస్సును ధరించాలి. ఇంకా తర్వాత వాళ్ళ వాళ్ళ అదృష్టాన్ని బట్టి 100, 108, 27, 54, 9 ఎన్నో కొన్ని రుద్రాక్షలు ధరించాలి. ధరిస్తే లాభం ఏమిటి? రుద్రాక్షధారణాదేవ రుద్రో భవత్య సంశయ. రుద్రాక్షధారణ వల్ల వాడే రుద్రుడవుతాడు, there is no doubt in it, అందులో ఏ అనుమానము లేదు.
శ్రీ గురుభ్యో నమః. అభినవ శుకులు Brahmasri vaddipartipadmakar గురువుగారికి జయము జయము. గురువుగారి ప్రవచనాలు, ఆధ్యాత్మిక సందేశాలు, ధర్మ సందేహాల నివృత్తి వంటి కార్యక్రమాలను మిస్ కాకుండా ఉండడానికి ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. ధన్యవాదాలు.